సార్వత్రిక ఎన్నికల్లో మనము ఎవరికి సపోర్ట్ చేసి మంచి ఎమ్మెల్యేని గెలిపించుకోవాలనే నిర్ణయం కోసమే, మీ యొక్క అభిప్రాయం కోసమే, మీ యొక్క మనసులో ఉన్నటువంటి మాట తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం పెట్టడం జరిగింది. మీరంతా చూస్తున్నారు, ఎవరు మాట్లాడినా ప్రొద్దుటూరు పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందంటే అంత అధ్వానంగా తయారైంది. ఫస్ట్ సారి ఎమ్మెల్యేగా అయినప్పుడు అప్పుడు అధికారం లేదు. రెండోసారి అధికారం వచ్చినప్పుడు ఆయన కంటే ముందు నుంచి వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని అహర్నిశలు వైఎస్ కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేసి ఎన్ని రోజులు నిద్ర లేకోకుండా జగన్మోహన్ రెడ్డి సార్ అయితే ఏమేమి, రాజశేఖర రెడ్డి గారి కోసం అయితేనేమి పనిచేసినటువంటి వారము. నేనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా, చాలా మంది నాయకులందరూ కూడా రాచమల్లును చూసి రాలేదు, నాయకులు రాచమల్లును చూసి రాలేదు. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వచ్చినటువంటి వారే. కొద్ది రోజుల్లో వీడు వీడు జగన్ మనిషి, నా మనిషి కాదు, జగన్ మనిషి ఇంకేం పని చేయకు వీడు అని చెప్పడం చాలా బాధ వేసినటువంటి విషయం. అలాంటిది మేము కూడా సరే టైం వస్తుంది, మాకు టైం వస్తుంది, నాకే కాదు వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకునేటువంటి వాళ్ళందరినీ అణగదొక్కావు. సరే, ఏది ఏమైనా కానీ మేము ఒక నిర్ణయానికి వస్తున్నాం. మీ అందరి అభిప్రాయం ఇప్పుడు తెలుసుకున్నాం, ఇంకా కొందరి అభిప్రాయం తెలుసుకుని త్వరలోనే మా నిర్ణయం ప్రకటిస్తాం. అయినా ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డికి చేసే ప్రసక్తే లేదు.